ఈరోజు mangalagiriలో డాక్టర్ ఆంజనేయ కాలనీలో మహిళలు ఉన్నారు. వారిని రాష్ట్ర ప్రభుత్వం పనితీరు గురించి, చంద్రబాబు నాయుడు గారు 100 రోజుల పాలన గురించి, సంక్షేమ కార్యక్రమాల గురించి వారు తెలిసిన చెప్తారు, అడుగుదాం. అమ్మా, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన 100 రోజులు అయింది కదా, ఈ సందర్భంగా గతంలో ఆయన ఎన్నికల హామీలు ఇచ్చారు కదా, హామీల్లో కొంతమంది ఏంటంటే ఇంకా హామీలు గ్యాస్ ఇవ్వట్లేదు అన్న విమర్శలు వస్తున్నాయి.
హ్మ్. ఆ! అయింది. ఆ!
అంటే కొంతమంది ప్రజలు అలా అడుగుతున్నారు.
ఆ!
దాని మీద మీ అభిప్రాయం ఏందమ్మా?
ఇప్పుడు హామీలిచ్చినయి అమలు పరచాలంటే వచ్చే పరిపాలనలో 3 నెలలు, 3 నెలలు నెలకు గాని వరదలొచ్చేసినియి.
అవును.
ఫస్ట్ ట్రిప్పులోనే బడ్జెట్లు అయన్నీ చూసుకోవటానికే టైం సరిపోలేదు. దాంట్లో మళ్ళీ వరదలొచ్చేసినియి. ఈ నెల రోజుల నుంచి వరదల సంగతి, ఆటి సంగతి, ఈటి సంగతి చూసేసరికి ఆయనకి ఉన్న పుణ్యకాలం ఈ 3 నెలల్లో గడిచిపోయింది. ఇంకా అదే సవ్యంగా జరగలేదు. ఈ పథకాల గురించి ఇప్పుడే ఇంకా ఏం చూస్తాడు?
అంటే కొంతమంది అదేలేండి.
టైం పట్టిద్ది. ఇచ్చిన హామీలు చెయ్యాలంటే టైం పట్టిద్దనమాట. ఇప్పుడు వరద వల్ల బోలెడంత నష్టాలొచ్చినియి గదా!
అవును, వరద వచ్చింది.
ప్రజలు ఇచ్చిన డబ్బులు కనీసం పంపిణీలు చేసి, రోడ్లు శుభ్రం చేసి, ఇల్లు శుభ్రం చేసి, ఆళ్ళాళ్ళకి కాసిన కూసిన ఇస్తానికి గూడా సరిపోవనమాట.
అవును.
అయన్నీ యేసుకొని చేయటం అంటే మామూలు విషయం గాదు. ఇయన్నీ అప్‌డేట్ అయ్యి చేయాలంటే కనీసం ఒక సంవత్సరం పట్టేటట్టే ఉంది. నేను జూస్తే మటికి నాకనిపిచ్చిందది.
పాలన పరంగా ఎలా ఉందమ్మా?
పాలన పరంగా అంటే బాగా చేశాడు. ఎట్లాగంటే వరదలొచ్చినోళ్ళని మాత్రం చాలా బాగా చూసుకున్నాడు.
ఆదుకున్నారు బాగా. అవును.
జగన్ గారి పరిపాలనలో గూడా వైజాగ్‌లో వరదలొస్తే మా చెల్లెలోళ్ళు అక్కడే ఉన్నారు. అక్కడ గూడా ఇటీవల ఇలాగే చేశాడంట.
ఆహా.
అది సంగతి. వైజాగ్‌లో మా చెల్లెళ్ళు రైల్వే జాబ్స్ జేస్తారు.
అదేలేమ్మా.
అక్కడ చేశాడంట. వచ్చి నిలబడి బాగా చేశాడంట. అట్లాగే ఇప్పుడు గూడా చేశాడని జెప్పి ఏదో తుఫానొచ్చిందంటలే జగన్ పరిపాలనలో వైజాగ్‌లో.
హుదూద్ తుఫాన్.
ఆ! హుదూద్ తుఫాన్‌కి. బాగా చేశాడు అసలు అని జెప్పి మా చెల్లెలు అందనమాట ఆ విషయం.
అదేలేమ్మా.
అది. ఇప్పుడు ఇదంతా గట్టెక్కితే గాని వాటి గురించి మాట్లాడటానికి లేదు.
mangalagiri మీకు ఎమ్మెల్యేగా లోకేష్ గారు గెలిచారు కదా, mangalagiri గురించి ఏమన్నా చెప్పగలరమ్మా?
ఆ! mangalagiriలో లోకేష్ గారు గెలిసారంటే జనాల్ని బానే పట్టించుకుంటున్నాడుగా.
పనులు చేస్తున్నారమ్మా?
పనులు చేస్తున్నాడు, పట్టించుకుంటున్నాడు, ప్రజల్లోనే తిరుగుతున్నాడు. ఇటీవల మరి ఏయన్నా వచ్చినా గానీ ఇళ్ళకొచ్చి చూస్తున్నాడు, చేస్తున్నాడు. అంతవరకు మటికి బాగానే చేశాడు ఇప్పుడు వరకి. మరి ముందంటే మాకైతే నడవాలిగా తెలుస్తానికి ఏదైనా గానీ.
అదేనమ్మా, అదే కొత్తగా గెలిచారు కాబట్టి కొంచెం టైం పట్టుద్ది.
కొత్తగా గెలుస్తామంటే లోగడ ప్రభుత్వం, ఇది కొత్త ప్రభుత్వం కాదనమాట.
అవును, అవును.
పాత ప్రభుత్వం మళ్ళీ వచ్చింది.
అంతేనా?
దీన్ని కొత్త ప్రభుత్వం అని ఎవరు అనరు.
<laughs>
కొత్త ప్రభుత్వం అంటే కొత్తగా నిలబడితే, కొత్తగా గెలిపిస్తే ప్రభుత్వం ఎలా ఉంటుందో చూద్దామని అది కొత్త ప్రభుత్వం.
పాతనే మళ్ళీ గెలిచారు.
ఇది పాత ప్రభుత్వమే.
అదేలేండి. <laughs>
హైదరాబాద్‌లో గెలిచిన ప్రభుత్వం ఇక్కడ మనకి ఫస్ట్ సారి వచ్చిన ప్రభుత్వం మళ్ళీ సెకండ్ ట్రిప్ వచ్చింది.
అవును.
ఇది కొత్త ప్రభుత్వం అని అనడానికే లేదు. అది.
మీకు mangalagiri corporation అయిందన్నారు కదా, కార్పొరేషన్కి ఎన్నికలు జరగలేదు, దాని మీద అని చెప్తారు.
హ్మ్.
ఎలక్షన్ పెట్టలే మీకు mangalagiriలో, మున్సిపల్ ఎలక్షన్ లేవు మీకు, దాని గురించి ఏమైనా చెప్తారమ్మా?
హ్మ్. హ్మ్. నాకసలు ఆ ఎన్నికల గురించే ఒక అవగాహన లేదు ఫస్టు.
అది తెలియదమ్మా? లేదు. సరే సరేనమ్మా.